Hi, hello, welcome to hashtag. నా పేరు Zakeer. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అట్లాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కూతురు kavitha ఒక ముఖ్యమైన ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటన సారాంశం ఏంటంటే, మై హోమ్కు సంబంధించిన విహంగ, దాని పేరు విహంగ, మై హోమ్ గ్రూప్ నిర్మించిన దాని పేరేమిటి, దీన్ని ఏమంటారంటే మల్టిపుల్, అంటే దాని పేరు విహంగ, బహుళ అంతస్తుల భవనం అంటాం కదా మనం. పెద్ద అపార్ట్మెంట్లు చాలా, అంటే ఆకాశానికి అంటే ఆకాశాన్ని అంటే ఎత్తులో నిర్మించిన అపార్ట్మెంట్స్ పేరు ఏంటంటే విహంగ. ఈ విహంగకు అంటే మై హోమ్ విహంగ అనే నిర్మాణానికి ముందు ఇరవై ఆరు ఎకరాలను వేలంపాటలో వాళ్ళు కొన్నారు. ఎవరు? మై హోమ్ గ్రూపు అధిపతి. సో జూపల్లి రామేశ్వరరావు, అతను మై హోమ్ అధిపతి. అతను అంటే ఆయనకు రామేశ్వరరావుకు ఇరవై ఆరు ఎకరాలు భూములు ఆయనకు ధారదత్తమయ్యేటట్టుగా ఇది వేలంపాటలో కొన్నారు. వేలంలో కొని, ఇది హెచ్ఎండిఏ వేలం వేసినప్పుడు వేలంలో కొని అక్కడ విహంగను నిర్మించాడు. అయితే ఇప్పుడు దీన్ని రాష్ట్ర ప్రభుత్వం బయటపెట్టింది. టీజీఐఐసి అంటే తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ దీన్ని బయటపెట్టింది. అంటే హెచ్ఎండిఏ వేలం వేసిన భూములు, ఆ భూముల్లో ఎవరు ఎంతకు ఎక్కడ ఎన్ని ఎకరాలు కొన్నారు, ఎంత సంపద ఎంత డబ్బు ప్రభుత్వానికి చేరింది అనే విషయాలను వివరిస్తూ టీజీఐఐసి ఒక ప్రకటనను విడుదల చేసింది. ఆ ప్రకటనలో ఈ విషయాలు వచ్చాయి. మై హోమ్ విహంగా అని ఎప్పుడైతే వచ్చిందో దాంతో రాజకీయ రాద్ధాంతం చెలరేగుతోంది. అంటే సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్న భూములుగా చెబుతున్న వాటిలో ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన కాంట్రవర్సీ జరుగుతున్నప్పుడు అందులో ఈ ట్వంటీ సిక్స్ ఎకర్స్ కూడా ఉన్నట్టుగా ఇప్పుడు గుర్తిస్తున్నారు. అయితే ఇరవై ఎకరాలు ఇరవై ఆరు ఎకరాలు ఆయనకు కేటాయించే విషయంలో కోర్టు కేసులున్నా మరొకటి ఉన్నా కూడా వాటన్నిటినీ ఓవర్టేక్ చేసి, అంటే ఓవర్కమ్ చేసి అధిగమించి అప్పటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ రామేశ్వరరావుకు ఆ భూములు అందేలాగా, ఆ భూములు జూపల్లి రామేశ్వరరావు మై హోమ్ గ్రూప్ సొంతం చేసుకునే విధమైన ఏర్పాట్లు చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. దీనికి కేటీఆర్ జవాబు చెప్పవలసి ఉంటుంది, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం జవాబు చెప్పవలసి ఉంటుంది. సో అది వేరే విషయం. బట్ ఇక్కడ kavitha డిమాండ్ చేస్తుంది ఏమిటంటే, మై హోమ్ విహంగ పైన మీరు బుల్డోజర్ పంపగలరా అని అడుగుతుంది ఆమె. అంటే ఆమె ఏం చెప్తుందంటే, మై హోమ్ విహంగ ఏదైతే అపార్ట్మెంట్ అని ఇంతకుముందు చెప్పానో దీనిపైన బుల్డోజర్ను పంపగలరా, బుల్డోజర్ పంపగలరా అని ఆమె సవాల్ చేస్తున్నారు. ఎవరికి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నారు. మై హోమ్ విహంగ పైన బుల్డోజర్లు పంపించి కూల్చగలరా, కూల్చే దమ్ము ఉందా అని ఆమె ప్రశ్నించారు. నాకు ఇక్కడ వస్తున్న డౌట్ ఏంటంటే, ఈ మై హోమ్ విహంగకు ఇచ్చిన భూముల వ్యవహారం ఒక వివాదాస్పదమైన ఇష్యూ. ఇప్పుడు ఆ విహంగ అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్టెడ్, అది నిర్మాణం పూర్తయిపోయిన వ్యవహారం. సో ఈ నిర్మాణం పూర్తయిపోయిన ఈ బిల్డింగ్స్ను కూల్చివేయడానికి సాధ్యమా కాదా అన్నది ఒక పెద్ద చర్చ, అదొక న్యాయపరమైన అంశం. కానీ kavitha ఉద్దేశంలో ఇటువంటి నిర్మాణాలను కూల్చివేయాలన్న ఒక ఆలోచన ఏదో ఆమెకు ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే kavitha అంటే మొత్తం బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్, కేటీఆర్, kavitha, హరీష్, సంతోష్ వీళ్ళంతా ఆ ఫ్యామిలీకి సంబంధించిన సభ్యులు, అంటే కేసీఆర్ పరివారం. కేసీఆర్ పరివారంలో kavitha రూటే సపరేట్ లాగా మనకు ఈ పర్టికులర్ స్టేట్మెంట్ మనకు కనిపిస్తుంది. Thank you very much.